సిక్కోలు రాజకీయ నేతల భవిష్యత్ నిర్ణయించేందుకు ఓటర్లు సిద్ధమయ్యారు. శ్రీకాకుళం జిల్లాలో ఒక పార్లమెంట్ నియోజకవర్గం ఉండగా 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతోంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలోని నియోజకవర్గాల వివరాలను సంక్షిప్తంగా ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో శ్రీకాకుళం లోక్సభ స్థానానికి ప్రత్యేక గుర్తింపు ఉందనే చెప్పాలి. శ్రీకాకుళం లోక్సభ స్థానం ఆంధ్రప్రదేశ్లోనే ఒక కీలకమైన నియోజకవర్గం. 1952లో శ్రీకాకుళం ఎంపీ స్థానం ఏర్పడింది. ఇప్పటికే 17 సార్లు ఎన్నికలు జరిగాయి. దీని పరిధిలో ఆముదాల వలస, ఇచ్చాపురం, టెక్కలి, నరసన్నపేట, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. నియోజకవర్గంలో 20 లక్షలకు పైగా జనాభా ఉన్నారు. అయితే 2014 లెక్కల ప్రకారం 14,13,989 మంది ఓటర్లున్నారు. అందులో 7,06,828 మంది పురుష ఓటర్లు, 7,07,161 మంది మహిళా ఓటర్లు. 2014లో మొత్తం పోలింగ్ 74%గా నమోదు కాగా 2019లో జరిగిన ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో 74.07% పోలింగ్ నమోదైంది. శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ పరిధిలోని సామాజిక వర్గాలకు ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. ఒక విధంగా వెనుకబడిన ప్రాంతంగా చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఇక్కడి ప్రధాన సామాజిక వర్గమైన కళింగుల నుంచి వచ్చిన అభ్యర్థి 10 సార్లు ఎంపీగా గెలిచారు. అదేవిధంగా 5 సార్లు కొప్పుల వెలమ వర్గం నుంచి గెలుపొందారు. ఒకసారి గౌడ సామాజిక వర్గం నుండి, ఒకసారి కమ్మ సామాజిక వర్గం నుండి లోక్సభ సభకు ప్రాతినిధ్యం వహించారు. ఈ నియోజకవర్గంలో 3 సార్లు స్వతంత్ర అభ్యర్థి, 8 సార్లు కాంగ్రెస్, 6 సార్లు tdp అభ్యర్థులు గెలుపొందడం జరిగింది. దీంతో ఈసారి శ్రీకాకుళంలో పోటీ రసవత్తరంగా మారే అవకాశం ఉంది. ఇక జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల విషయానికి వస్తే శ్రీకాకుళం నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ నియోజకవర్గం పరిధిలో మొత్తం 2,71,079 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో 1,34,177 మంది పురుషులు, 1,36,871 మంది మహిళలు, 31 మంది ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు. పురుషుల కంటే 1,694 మంది మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. దీంతో వారే అభ్యర్థుల గెలుపులో కీలకం కాబోతున్నారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో అర్బన్, రూరల్, గార మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో వెలమ ఓటర్లు అధికంగా ఉన్నారు. వీరి సంఖ్య 38,796. ఆ తర్వాత ఎస్సీ ఓటర్లు 15,000, కాళింగ ఓటర్లు 12,231, వైశ్య ఓటర్లు 11,955, బెస్తవర్గం ఓటర్లు 11,571, యాదవులు 10,446, బలిజలు 8,955 మంది ఓటర్లున్నారు. ఇతర సామాజిక వర్గాలు కలిపి దాదాపు 40,000 మంది ఓట్లున్నాయి. శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి 7గురు పోటీలో ఉన్నారు. tdp నుంచి గొండు శంకర్, ycp నుంచి ధర్మాన ప్రసాదరావు, కాంగ్రెస్ పార్టీ నుంచి అంబటి కృష్ణారావు బరిలో ఉన్నారు. ఇతర పార్టీ నుంచి మరో నలుగురు పోటీ చేస్తున్నారు. ఇక టెక్కలి నియోజకవర్గం 1952లో ఏర్పడింది. పలాస, బ్రాహ్మణతర్ల, వజ్రపు కొత్తూరు, నందిగాం, టెక్కలి ప్రాంతాలతో ఈ నియోజకవర్గం ఉండేది. 2009లో పునర్విభజన తర్వాత టెక్కలి, నందిగాం, సంతబొమ్మాలి, కోటబొమ్మాలి మండలాలతో కొత్తగా అవతరించింది. 2024 ఓటర్ల జాబితా ప్రకారం టెక్కలి నియోజకవర్గంలో 2,34,433 మంది ఓటర్లున్నారు. పురుషులు 1,16,981 మంది, మహిళలు 1,17,000.
442 మంది, ఇతరులు 10 మంది ఉన్నారు. ఈ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుంచి 7గురు ఎన్నికల బరిలో నిలిచారు. tdp నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు, ycp నుంచి దువ్వాడ శ్రీనివాస్, కాంగ్రెస్ నుంచి కిల్లి కృపారాణి పోటీలో ఉన్నారు. ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాళింగ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లే అధికం. తర్వాత స్థానంలో మత్స్యకారులు, రెడ్డిలు, యాదవులు, సెగిడీలు, ఎస్సీలు, ఎస్టీలు, కాపు, వెలమ, వైశ్య తదితర కులాలకు చెందిన ఓటర్లున్నారు. ఇక్కడ గెలుపోటములు శాసించేది మాత్రం కళింగ ఓటర్లే. ఇక శ్రీకాకుళంలోని ఇచ్చాపురం జనరల్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత నుంచి 2019 వరకు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. ప్రస్తుత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి 9 మంది బరిలో ఉన్నారు. tdp నుంచి బెందాళం అశోక్, ycp నుంచి పిరియా విజయ, కాంగ్రెస్ నుంచి మాసుపత్రి చక్రవర్తి రెడ్డి పోటీలో ఉన్నారు. అలాగే ముగ్గురు ఇండిపెండెంట్ అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఈ నియోజకవర్గ పరిధిలో మొత్తం ఇచ్చాపురం, కవిటి, కంచిలి, సోంపేట మండలాలున్నాయి. ఈ నియోజకవర్గం పరిధిలో 2,67,953 మంది ఓటర్లున్నారు. ఇందులో పురుషులు 1,31,428, మహిళలు 1,36,508 మంది. జనాభా పరంగా రెడ్డి, యాదవ, మత్స్యకార సామాజిక వర్గాలు మొదటి 3 స్థానాల్లో ఉన్నారు. ఆ తర్వాత కాళింగ, బెంతు, ఒడియా, శ్రీశైన సామాజిక వర్గాల ప్రభావం ఈ నియోజకవర్గంలో కనబడుతుంది. అయితే ఈ సామాజిక వర్గాల్లో ఏ ఒక్క వర్గానికి పూర్తి స్థాయిలో మెజార్టీ లేదు. అన్ని కులాలు బీసీ వర్గానికి చెందినవే. ఇక ఆముదాల వలస అసెంబ్లీ నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఇక్కడ ఇప్పటి వరకు 14 సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ నియోజకవర్గంలో ఆముదాల వలస, పొందూరు, సరుబుజ్జిలి, బూర్జా మండలాలు ఉన్నాయి. మొత్తం 1,96,000 ఓటర్లు ఉన్నారు. ఇందులో 96,179 మంది పురుష ఓటర్లు, 97,664 మంది మహిళా ఓటర్లు, 15 మంది ఇతర ఓట్లు ఉన్నాయి. ఇందులో కాళింగ, కాపు, ఎస్సీ, వెలమ, యాదవ, పట్టుసాలి వర్గాల ఓట్లు కీలకం. కాళింగ వర్గంలో 65,000, కాపుల వర్గంలో 44,000 ఓట్లున్నాయి. ఎస్సీలు 17,000, వెలమ 12,000, యాదవ 7,000, పట్టుసాలి 4,000 ఓటర్లు ఉన్నారు. ప్రస్తుతం ఆముదాల వలస నియోజకవర్గం నుంచి 13 మంది ఎన్నికల బరిలో ఉన్నారు. tdp నుంచి కూన రవికుమార్, ycp నుంచి తమ్మినేని సీతారాం, కాంగ్రెస్ నుంచి సనపల అన్నాజీరావు పోటీ చేస్తున్నారు. 5గురు ఇండిపెండెంట్ గా పోటీకి దిగారు. ఇక ఎచ్చెర్ల నియోజకవర్గం 1967లో ఏర్పడింది. ముందుగా ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న ఈ నియోజకవర్గం 2009లో జనరల్ స్థానంగా మారింది. నియోజకవర్గంలో ఎచ్చెర్ల, రణస్థలం, లావేరు, జి సిడగాం మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో మొత్తం ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి 10 మంది ఎన్నికల బరిలో ఉన్నారు. అయితే ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ నుంచి నడుకుదిటి ఈశ్వరరావు, ycp నుంచి గొర్లె కిరణ్ కుమార్, కాంగ్రెస్ నుంచి కరిమజ్జి మల్లేశ్వరరావు పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్ గా నలుగురు పోటీ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం 2,43,056 మంది ఓటర్లు ఉండగా 1,22,223 మంది పురుషులు, 1,20,819 మంది మహిళలు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో తూర్పు కాపు ఓటర్లే ఎక్కువగా ఉన్నారు. లావేరు, రణస్థలం, జి సిగడ మండలాల్లో కాపు సామాజిక వర్గం ప్రజలు అధిక సంఖ్యలో ఉన్నారు. ఎచ్చెర్ల మండలంలో కాళింగ, వెలమ సామాజిక వర్గాలు ఉన్నాయి. ఎచ్చెర్ల, రణస్థలం మండలాల్లో సుమారు 15,000 మంది మత్స్యకార ఓటర్లు ఉన్నారు. లావేరు, జి సిగడ మండలాల్లో తెలగ సామాజిక వర్గం ప్రజలున్నారు.
ఇక శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గం రాజకీయ సంచలనాలకు కేంద్రమనే చెప్పాలి. ఈ నియోజకవర్గం డీలిమిటేషన్ ఆర్డర్స్ ప్రకారం 1951లో ఏర్పాటైంది. నర్సన్నపేట, పోలాకి, జలుమూరు, సారవకోట మండలాలు ఈ నియోజకవర్గంలో సుమారు 2,44,000 ఓట్లున్నాయి. ఇందులో 1,24,269 మంది పురుష ఓటర్లు, 1,20,520 మంది మహిళా ఓటర్లు. అత్యధికంగా వెలమ సామాజిక వర్గం ఓటర్లు ఉండగా రెండో స్థానంలో కాళింగ, మూడో స్థానంలో కాపు ఓటర్లు ఉన్నారు. 1952లో జరిగిన తొలి ఎన్నికల్లో తప్ప మిగిలిన అన్ని ఎన్నికల్లోనూ వెలమ సామాజిక వర్గం నేతలే ఎమ్మెల్యేలుగా ఎన్నికవుతూ వస్తున్నారు. ప్రస్తుతం నర్సన్నపేట నియోజకవర్గం నుంచి 7 పోటీలో ఉన్నారు. tdp నుంచి బగ్గు రమణామూర్తి, ycp నుంచి ధర్మాన కృష్ణదాస్, కాంగ్రెస్ నుంచి మంత్రి నరసింహమూర్తి పోటీలో ఉన్నారు. ఇద్దరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. ఇక పలాస అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడి నాలుగోసారి ఎన్నికలకు సిద్ధమైంది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా పలాస కొత్త నియోజకవర్గంగా అవతరించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2009 సంవత్సరంలో పలాసకు మొదటిసారి ఎన్నికలు జరిగాయి. పలాస, మందస, వజ్రపు కొత్తూరు మండలాలతో పాటుగా పలాస, కాశీబుగ్గ పురపాలక సంఘం కలిసి పలాస నియోజకవర్గం ఉంది. వజ్రపు కొత్తూరు, మందస మండలంలో మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వారు అధికంగా ఉన్నారు. ఈ సామాజిక వర్గంలో అగ్నికుల క్షత్రియ, వాడబలిజ, జాలారి కులాలకు సంబంధించి 50,000 పైచిలుకు ఓట్లున్నారు. తర్వాత కళింగులు 40,000, యాదవ 25,000, కళింగ వైశ్య 15,000, తూర్పు కాపు 22,000, శ్రీశయన 8,000, ఎస్టీ 12,000, ఎస్సీ 12,000, మిగిలిన ఇతర వర్గాల ఓట్లు ఉన్నాయి. పలాస నియోజకవర్గం నుంచి 10 మంది బరిలో ఉన్నారు. tdp నుంచి గౌతు శిరీష, ycp నుంచి సీదిరి అప్పలరాజు, కాంగ్రెస్ నుంచి మజ్జి త్రినాథ్ బాబు పోటీలో ఉన్నారు. ఇతర పార్టీలతో పాటు ముగ్గురు ఇండిపెండెంట్ గా రంగంలోకి దిగారు. ఇక పాతపట్నం నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఈ నియోజకవర్గంలో ప్రధాన పార్టీ నుంచి మామిడి గోవిందరావు, రెడ్డి శాంతి, కొప్పురోతు వెంకట్రావు పోటీ చేస్తున్నారు. వీరితో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నలుగురు ఉన్నారు. పాతపట్నం నియోజకవర్గంలో ఎల్ఎన్పేట, కొత్తూరు, హిరమండలం, మెలియాపుట్టి, అలాగే పాతపట్నం మండలాలు ఉన్నాయి. మొత్తం 2,24,648 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో 1,12,588 మంది పురుష ఓటర్లు, 1,12,060 మంది అలాగే మహిళా ఓటర్లు ఉన్నారు. నియోజకవర్గంలో ఎక్కువగా తూర్పు కాపు ఓటర్లు ఉన్నారు. కొత్తూరు, పాతపట్నం, హిరమండలం, ఎల్ఎన్పేట మండలాల్లో అధికంగా కాపులు, మెలియాపుట్టిలో ఎస్టీలు ఎక్కువగా ఉన్నారు. ఈ ఎన్నికల కోసం 159 పంచాయతీల్లోని 539 గ్రామాల పరిధిలో 322 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పాలకొండ నియోజకవర్గం 1951లో ఏర్పడింది. ఈ నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా ఉంది. ఇందులో 2,24,865 మంది ఓటర్లు ఉండగా 1,13,572 మంది పురుష ఓటర్లు, 1,11,274 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పాలకొండతో పాటు సీతంపేట, వీరఘట్టం, భామిని మండలాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి ycp అభ్యర్థి విశ్వసరాయ్ కళావతి, జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ పోటీలో ఉన్నారు.